నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జయ గురుదత్త.
జయ గురుదత్త అక్క. అక్క, దత్త సాంప్రదాయం అనే మాట వింటూ ఉంటాం మేము. దత్త సాంప్రదాయం పాటిస్తాం. అసలు ఏంటి దత్త సాంప్రదాయం అంటే? అసలు ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నాను, చెప్తారా?
<laughs> చాలా చక్కటి ప్రశ్న అడిగావు పద్మిని. దత్త సాంప్రదాయము ఆయన ట్రెడిషన్, అంటే ఆయన కుటుంబం అని కూడా అంటారు, ఆయన కల్చర్ అని కూడా అంటారు.
అక్క. యా,
ముఖ్యంగా మనం దత్తాత్రేయ స్వామిని చూస్తే దత్తాత్రేయ స్వామి పక్కన గోవు ఉంటుంది, అలాగే శంఖ చక్ర గదాహస్తాలు కూడా ఉంటాయి.
అవును.
వాటి గురించి ఒకసారి చెప్పుకొని అసలు దత్త సాంప్రదాయం ఏంటో కూడా చెప్తాను. ముఖ్యంగా ఫస్ట్ దాన్ని గోవుని కన్నతల్లిలాగా చెప్పారు స్వామి. ఒక కామధేనువు, మన కన్న తల్లిని ఎలా చూసుకుంటామో ఆ కామధేనువుని కూడా అలాగే చూసుకోవాలి. ఎందుకంటే మన అన్ని రకాల అంటే దుష్కర్మల్ని కూడా తీసుకొని క్షమించే గుణము తల్లికి ఎలా ఉంటుందో, అంటే పిల్లలు ఎంత తప్పులు చేసినా కూడా తల్లి క్షమిస్తుంది.
క్షమించేసి ప్రేమ.
అలా గోమాత కూడా మనకు ఉండేటువంటి ఎటువంటివైనా కూడా తల్లి స్వీకరిస్తుంది గోమాత. అందుకే గోవు ఉండే చోట అన్ని సమృద్ధిగా ఉంటాయి. అందుకే గోవుకు అంత ప్రాధాన్యత ఇచ్చారు స్వామి. అలాగే 4 శునకాలు కూడా 4 వేదాలు, ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అధర్వణ వేదం. వేదాల్ని పఠించమనగానే వేదాల్ని పఠిస్తూ ఉంటాయి. తర్వాత స్వామి పట్టుకున్న సుదర్శన చక్రము, అది ఏం చెప్తుంది? మనం ఎన్నో జన్మ జన్మల నుంచి కూడా జన్మిస్తూ ఉంటాం, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం, కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. అలాంటి చక్రాన్ని సూచిస్తుంది. అంటే ఇది అనేది ఒక ప్రాసెస్, లైఫ్ అనేది ఒక ప్రాసెస్ వెళ్తూనే ఉంటుంది అని స్వామి ఆగదు అని చెప్తున్నారు.
అది అలా వెళ్తూనే ఉంటుంది. టైం అనేది ఆగదు అని చెప్పకనే చెప్పడం.
<clears throat> అలాగనమాట. అలాగే స్వామి జపమాల పట్టుకుంటారు చేతిలో. ఎందుకు అని అంటే ఎప్పుడు కూడా మనము నామస్మరణ చేయాలని గుర్తు చేసేది జపమాల. నిరంతరం మనకి ఇండికేషన్ ఇచ్చేది స్వామి, అందుకే జపమాల పట్టుకుంటారు. అలాగే బౌల్ పట్టుకుంటారు, ఎందుకంటే మన నుంచి భిక్ష స్వీకరించి మన కర్మలు తీసుకోవడానికి బౌల్ పట్టుకుంటూ ఉంటారు. అలాగే భస్మం గురించి కూడా స్వామి చెప్తూ ఉంటారు. ఏంటి అంటే ఏది శాశ్వతం కాదు, లాస్ట్కి మిగిలేది భస్మమే అని చెప్తూ ఉంటారు.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూసుకుంటే ప్రతిదానికి ఒక అర్థం ఉందన్నమాట స్వామి. ఇవన్నీ పక్కన పెడితే పద్మిని, నువ్వు అడిగావు కదా అసలు ఏంటి దత్త సాంప్రదాయం అంటే, దత్తాత్రేయ స్వామి ఆది గురు, గురువులకే గురువు. కానీ ఏ రోజు కూడా దత్తాత్రేయ స్వామి నాకు తెలుసు అని గర్వించలేదు. 24 పశుపక్షాదుల నుంచి, అంటే 24 గురువులు దగ్గర నుంచి నేర్చుకున్నారు. అందులో ఎవరెవరు ఉన్నారు అని అంటే భూమి, ఆకాశం, అగ్ని, సూర్యుడు, పావురము, పైతాను, సముద్రము, ఏనుగు, చీమ, చేప, తర్వాత చిన్న పిల్లవాడు, వేశ్య, క్యాటర్పిల్లరు, స్పైడరు, డీరు, తేనెటీగ, ఒకటి కాదు ఇలా 24 నుంచి ఒక్కొక్కటి నేర్చుకున్నారు స్వామి. అంటే ఒక్కొక్క తత్వాన్ని మనకి సూచిస్తున్నారు, ఆయన నేర్చుకోవడం కాదు, ఆయన ఆది గురు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ దీని నుంచి నువ్వు ఇది నేర్చుకో, దీని నుంచి నువ్వు ఇది నేర్చుకో, భూమి నుంచి నువ్వు ఓపిక నేర్చుకో, అలా ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్కటి నేర్చుకో అంటున్నారు.
ఖచ్చితంగా.
దత్త సాంప్రదాయము అని అంటే అష్టాంగ యోగాల గురించి చెప్పారు స్వామి. అది దత్త సాంప్రదాయం. అష్టాంగ యోగాలు అని అంటే ముందుగా స్వామి చెప్పింది యమ. యమ అంటే ఎవరిని చంపకూడదు, నాన్ కిల్లింగ్, ఎవరిని చంపకూడదు, నిజాయితీగా ఉండాలి, ఒకరి విషయాలు అపహరించకూడదు, అలాగే ఒకరి దగ్గర నుంచి ఏమీ అపహరించకూడదు, అలాగే మోరల్ డిసిప్లిన్ కూడా యమాలో చెప్పారు అష్టాంగ యోగాల్లో. అది దత్త సాంప్రదాయంలో ముఖ్యమైనది. తర్వాత నియమం. నియమం అంటే శుభ్రత, క్లీన్లీనెస్ గురించి చెప్పారు స్వామి. అలాగే చదువు, ఎప్పటికీ కూడా నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి, స్వామి గురించి తెలుసుకుంటూనే ఉండాలి, ఆ ధ్యాస పెడుతూనే ఉండాలి. అప్పుడే నీకు ఇంకా అర్థం అవుతుంది. నువ్వు ఎప్పుడైతే ఉపనిషత్తులు చదవవో, ఎప్పుడైతే నీకు పరంపర తెలియదో, ఎలా నేర్చుకుంటావు? నువ్వు నేర్చుకోలేవు. అది చదువుతోనే సాధ్యమవుతూ ఉంటుంది, పరిశుభ్రతతో కూడా సాధ్యమవుతుంది. మనం అందుకే శుభ్రం శుభ్రం అని చెప్తూ ఉంటాం. అది తర్వాత సెల్ఫ్ డిసిప్లిన్ కూడా, ఆ రెండు కూడా మనకి బేసిక్ మోరల్ ట్రైనింగ్గా స్వామి చెప్తున్నారు. తర్వాత ఆసనం, మనం కూర్చునే ఆసనం, దత్తుడికి కూడా ఒక ముద్ర ఉంటుందని చెప్పాను, వజ్రాసనం ఉంటుంది. వజ్రాసనంలో కూర్చునే దత్తముద్ర అంటాము. అలాగే మామూలుగా పద్మాసనంలో కూడా కూర్చోవచ్చు. అలాగే క్రియాయోగా గురించి కూడా చెప్పేటప్పుడు కూడా స్వామి ఆసనాల గురించి చెప్పారు. నువ్వు కూర్చొని ధ్యానం చేసేటప్పుడు కూడా నీ పోస్చర్ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటారు. అది కూడా దత్త సాంప్రదాయంలో ఒక భాగం.
ఓకే.
తర్వాత ప్రాణాయామాలు. ప్రాణాయామాలు తెలుసు కదా, మనం తీసుకుంటున్న ఊపిరి నుంచి దాన్ని అబ్జర్వ్ చేయటం, అంటే నువ్వు పీల్చే గాలిని మీద, శ్వాస మీద ధ్యాస అంటాం, దాన్నే ప్రాణాయామం.
అవును. ధ్యాస.
ఆ ప్రాణాయామం కూడా చేయాలి అని చెప్తారు భక్తితో పాటు. తర్వాత ప్రత్యహర అంటే ప్రాపంచిక సుఖాల నుంచి త్యజించటము. All the senses.
Next step అది.
Next step. ప్రాపంచిక సుఖాల మీద వ్యామోహం ఉంటుంది కదా అన్నిటికీ, అలా ఉండాలి, అది కావాలి, ఇది కావాలి,
ఇట్లన్నిటిని వదిలేసుకోకూడదు, వదిలేసుకోగలగడం.
గలగడం అంటే అప్పుడే నీ సెన్సెస్ అనేవి కంట్రోల్లో ఉంటాయి కదా అది. తర్వాత ధారణ, కాన్సన్ట్రేషన్, విపరీతమైన కాన్సన్ట్రేషన్, ధ్యాస, ధ్యానం మీద ధ్యాస అంటాం కదా, అది ఇంపార్టెంట్. భగవంతుడి మీద ధ్యాస పెట్టడం, దాన్నే కాన్సన్ట్రేషన్. స్వామిని పట్టుకున్నావు, స్వామి మీద ధ్యాస లేకపోతే నువ్వు ఎలా సాధిస్తావు? దత్త సాంప్రదాయంలో అది చాలా ఇంపార్టెంట్. తర్వాత సమాధి స్థితి, అప్పుడే నీకు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. అది లాస్ట్ దత్త సాంప్రదాయం. సమాధి స్థితికి చేరి ఇంకా వాళ్ళు చాలా అంటే వేరే వేరే మైండ్కి వెళ్తారు, సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్తారు. వెళ్ళి they will reach the astral bodies. అది లాస్ట్ స్టేజ్ అనమాట.
బాబా.
అది ఇదంతా కూడా దత్త సాంప్రదాయంలోని భాగమే. ఆయన చెప్పింది క్రియాయోగం చెప్పారు దత్తాత్రేయ స్వామి. మనకి 24 గురువుల గురించి చెప్పారు, నేర్చుకోమని చెప్పారు. దత్త సాంప్రదాయంలో చెప్పింది ముఖ్యంగా ప్రతి ఒక్కరి నుంచి ఆయన చెప్తున్నది, ఒకరు వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవాలి పూర్తిగా. వాళ్ళల్లో మార్పు రానంత వరకు నువ్వు ఎన్ని చేసినా ప్రయోజనం లేదని స్వామి చెప్తున్నారు అనమాట. అలాగే వాళ్ళకి భగవంతుడికి గురువుకి శిష్యుడికి మధ్య ఉన్న రిలేషన్షిప్ అనేది తెలుసుకోవాలి అని స్వామి సూచిస్తున్నారు దత్త సాంప్రదాయంలో. అవధూత పరంపర ఇదంతా కూడా, అవధూతలు, గురువులు వాళ్ళందరినీ కూడా గౌరవించటము, గురు పరంపర గురించి నలుగురికి తెలియపరచటము, దాన్నే దత్త సాంప్రదాయం అని అంటారనమాట.
ఓకే.
అవధూత పరంపర నుంచి వచ్చారు. అలాగే నీ యొక్క ముఖ్యమైన విజన్ ఏంటి? నువ్వు నీ అహంకారాన్ని ఛేదించాలనుకుంటున్నావా, లేదా భగవంతుడిని శరణు వేడదాం అనుకుంటున్నావా, ఆత్మ సాక్షాత్కారం పొందుదాం అనుకుంటున్నావా, లేదా నీ సంసార సాగరాన్ని దాటాలనుకుంటున్నావా అనేది కూడా ఒక క్లారిటీ నువ్వు తెచ్చుకోవాలి అని స్వామి సూచిస్తున్నారు. అలాగా గురు అనుగ్రహం ఉంటే ఏదైనా వస్తుంది. అన్నిటికీ మించి స్వామి ఏం చెప్తున్నారంటే నామజపము, జపము, నామజపం అనేది కలియుగంలో అత్యంత శీఘ్ర ఫలితాన్ని ఇస్తుంది. నిరంతరం నామజపం అనేది అలవాటు చేసుకోవాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే.
ఇవన్నీ కూడా అర్థం అవ్వాలంటే అసలు ఫస్ట్ ముందు నామం పట్టుకోవాలి కదక్క.
ఫస్ట్ నామాన్నే పట్టుకోవాలి.
ఎలా పట్టుకోవాలి మరి నామం అంటే?
ఇప్పుడు దిగంబర నామం ఉంది కదా పద్మిని, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర అనేది ముందు ఒక అరగంట ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టండి. అలాగే కూర్చొని కళ్ళు మూసుకొని దిగంబర దిగంబర శ్రీపాద శ్రీ చేయవలసింది నామ జపము, తర్వాతే ధ్యానము.
రైట్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలక్క. నమస్కారం.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.